ప్రియాతి ప్రియమైన ఆత్మీయులందరికీ నమస్కారం. నేటి కాలంలో విపరీతంగా ట్రోల్ చేస్తున్న వారి కొరకు ఒక చిన్న విషయం చెప్పాలని వీడియో చేయడం జరుగుతుంది. ట్రోలింగ్ చేసేవారులారా, ఎప్పటికైనా సిగ్గుపడటం ఖాయం, దెబ్బతింటారనేది వాస్తవం. సోషల్ మీడియా అరచేతులకు వచ్చిన తర్వాత నోరు ఉన్న ప్రతి ఒక్కరూ తాను చెప్పాలనుకునే విషయం చెప్తున్నారు. అవి మంచి విషయాలు కావచ్చు, చెడ్డ విషయాలు కావచ్చు, తెలిసింది కావచ్చు, తెలియనిది కావచ్చు. కొందరు మంచి కోసం వాడుతుంటే మరికొందరు డబ్బు కోసము, అసూయ కోసము చెడు ప్రసారాలు వాడుతున్నారు, గొప్పగా ఫీల్ అవుతున్నారు. మిత్రులారా, సమాజానికి మంచి జరగడం కోసం, మంచిని ప్రసారం చేయడం కోసం సోషల్ మీడియాను వాడుతూ మంచిని చెప్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా అసూయపరులు కొంతమంది గౌరవంగా బ్రతుకుతున్న వారిపై లేనిపోని తప్పుడు వార్తలను ట్రోలింగ్ చేస్తూ డబ్బులు సంపాదించేవారు కొందరైతే, అసూయతో పరువు తీసామని సంబరపడిపోతూ శునకానందం పొందేవారు మరికొందరు. కొంతమందికి ఈ ట్రోలింగ్ అంటే ఏంటి అనేది సందేశం రావచ్చు. ట్రోలింగ్ అంటే గౌరవంగా తమ పనిని తాము దిగ్విజయంగా చేసుకుంటున్న వ్యక్తులపై, ఎదుగుతున్న వ్యక్తులపై అసూయతో అప్రతిష్ట పాలు చేయాలనే కుయుక్తితో అవమానపరచడానికి, లేని వార్తను ప్రసారం చేయడానికి ప్రయత్నించడాన్నే ట్రోలింగ్ అంటారు. ఇది ఒక వ్యక్తి లేదా కొంతమంది అసూయపరులంతా సమూహంగా ఏర్పడి గౌరవంగా బ్రతుకుతున్న వ్యక్తులను నిందించడం, అపహాస్యం చేయడం జరుగుతుంది. అలాంటివి చూసినప్పుడు సహజంగా ఎవరికైనా కలత చెందుతారు, కోపపడతారు. ఈ ట్రోలింగ్ అనేది ఒక బెదిరింపు చర్య. వెక్కిరించడం, మానసికంగా హింసించి ఆరోగ్యం దెబ్బతీయాలనే ఆలోచనతో ఈ యొక్క ట్రోలింగ్ చేస్తారని గూగుల్లో వెతికితే తెలుస్తుంది. అయితే ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఎన్ని వచ్చినా వాటిని పట్టించుకోవద్దని, ఎందుకంటే ఇలాంటి ట్రోలింగ్ ఎవరైతే చేస్తారో, ఆ ట్రోలింగ్ చేసేవారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అసూయతో డబ్బు కోసం ఇతరులపై ట్రోలింగ్ చేస్తూ శునకానందం పొందుతారో వారందరూ ఏదో ఒక రోజు దెబ్బతింటారు. ఎందుకంటే సర్వము చూస్తున్న దేవుడు, సర్వము చేస్తున్న దేవుడు, సర్వాంతర్యామైన దేవుడు కలగజేసుకుంటాడు. తగు సమయంలో వారికి తగ్గ బుద్ధి చెప్పి వారిని ఒక మూలన కూర్చోబెడతాడు. కనుక ఎవరు కూడా ట్రోలింగ్ చేయబడిన వ్యక్తులు ఎవరైనప్పటికీ వారెవరు కలత చెందకూడదని, తప్పుడు ప్రసారాలు నమ్మకూడదని తెలియజేస్తూ మీ యొక్క ఆత్మీయ మిత్రుడు. నమస్కారం.